నమస్కారం, R T I nine news కి స్వాగతం. మెదక్ జిల్లా తూప్రాన్ మండలంలో మున్సిపాలిటీ పరిధిలోని గణేష్ ఉత్సవాలలో పోలీసు నిబంధనలను గణేష్ మండపాల నిర్వహణ తప్పకుండా పాటించాలని తూప్రాన్ డిఎస్పి వెంకట్ రెడ్డి గురువారం రోజున అమర జ్యోతి ఫంక్షన్ హాల్లో నిర్వహించిన సమావేశంలో వెల్లడించారు. డీజేలకు అనుమతి లేదని, ఒకవేళ నియమ నిబంధనలు అతిక్రమించి డీజేలు ఉపయోగిస్తే గణేష్ మండపాల నిర్వాహకులపై కేసులు నమోదు చేస్తామన్నారు. వినాయక మండపాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత నిర్వాహకులదేనన్నారు. గణేష్ ఉత్సవాలకు అన్ని రాజకీయ పార్టీల నాయకులు, ప్రజాప్రతినిధులు, పోలీసులకు నిబంధనల ప్రకారమే గణేష్ నిమజ్జన కార్యక్రమాలు చేపట్టాలన్నారు. గణేష్ ఉత్సవాలు శాంతియుత వాతావరణంలో జరగడానికి గణేష్ ఉత్సవ శాంతియుత కమిటీ బాధ్యతలు తీసుకోవాలన్నారు. డీజేలతో సామాన్య ప్రజలకు ఇబ్బందులు. ఈ సందర్భంగా సిఐ రంగా కృష్ణ, ఎస్ఐ శివానందం మాట్లాడుతూ, ప్రతి ఒక్కరూ వాలంటీర్గా బాధ్యతలు గణేష్ ఉత్సవాల్లో ఎలాంటి సంఘటనలు జరగకుండా. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ మామిళ్ల జ్యోతి కృష్ణ మాట్లాడుతూ, తూప్రాన్ పట్టణంలో గణేష్ ఉత్సవ శాంతియుత కమిటీ ఆధ్వర్యంలో అన్ని గణేష్ మండపాల వద్ద ప్రశాంతమైన వాతావరణంలో ఉత్సాహాలు నిర్వహించుకునే విధంగా గొడవలు, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా యువజన సంఘాల నాయకులు, యువకులు బాధ్యత తీసుకోవాలని సూచించారు. ఇందులో భాగంగా municipal vice chairman Srinivas, councillor Srisailam Goud, Bhagavan Reddy, మత్స్య శాఖ డైరెక్టర్ గడప దేవేందర్ మాట్లాడుతూ, అధికారులు తెలిపిన ప్రకారమే వినాయక ఉత్సవాలు జరుపుకోవాలని, ప్రజలకు అసౌకర్యం కలగకుండా అధికారులకు సహకరించాలన్నారు. ఈ సమావేశంలో municipal chairperson Mamindla Jyothikrishna, C I Rangakrishna, vice chairman Nandala Srinivas, మత్స్యశాఖ జిల్లా డైరెక్టర్ గడప దేవేందర్, ఎస్ఐ శివానంద్, తహసీల్దార్ విజయలక్ష్మి, ఎంపీడీఓ శేషాద్రి, విద్యుత్ ఏఈ వరాలబాబు, కౌన్సిలర్లు శ్రీశైలం గౌడ్, జిన్నా భగవాన్ రెడ్డి, పల్లెర్ల జ్యోతి రవీంద్ర గుప్తా, కాంగ్రెస్ నాయకులు బుడ్డ భాగ్యరాజ్, గరిగే నర్సింగరావు, మహ్మద్ అఫ్సర్, సోము యాదగిరి, జింక మల్లేష్, రఘుపతి ఉమర్, అనిల్, నాగరాజ్ యాదవ్, శ్రీనివాస్ యాదవ్, సత్యనారాయణ, బీజేపీ నాయకులు దుర్గరాజు యాదవ్, మహేష్ గౌడ్, బీఆర్ఎస్ నాయకులు, యువజన సంఘాల ప్రతినిధులు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
తూప్రాన్ పట్టణానికి అధికారులకు అందరికీ మంచి పేరు వస్తుంది. కాబట్టి ఆర్గనైజర్స్ అందరూ మీరు ఎవరైతే విగ్రహాన్ని పెట్టి తీసుకొచ్చి పెట్టడం ముఖ్యం కాదు, ఆ తీసే రోజు చాలా జాగ్రత్తలు పాటించాలి. మీరు ఎలాంటి పరిస్థితుల్లో మీరు డ్రింక్ చేయొద్దు. ఎందుకంటే ఎవరన్నా ఈ తాగి కొంతమంది పాత పంచాయతీలన్నీ మనసులో పెట్టుకొని ఆ రోజే అవి ముందుకేస్తారు. మీరు ఎట్టి పరిస్థితుల్లో డ్రింక్ చేసి మీ ఆర్గనైజర్స్ డ్రింక్ చేస్తే మాత్రం ఎవరు కంట్రోల్ చేయలేరు. అలా ఎవరైనా చేస్తే మాత్రం మీ ఆర్గనైజర్స్ మీద చట్టపరమైన చర్యలు ఫస్ట్ వీళ్ళ మీద తీసుకుంటాం. మీ బాధ్యత మీద ఏంటంటే మా దగ్గరకు వచ్చి మీరు హామీ ఇస్తున్నారు కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు వాలంటీర్గా ముందుండాలి. మీరు ఒక డ్రెస్ కోడ్ పాటించాలి. వన్ అవర్ అని చెప్పేసి మీరు రెచ్చగొడితే అది పెద్దగా అవుతుంది. వినాయకుడిని దగ్గర నుండి మేమే తీసుకొని పెట్టి నిమజ్జనం చేస్తాం. గంట నాలుగైదు గంటలు చేసుకోవాల్సింది హాఫ్ అన్ అవర్లో క్లోజ్ చేస్తాం. అర్థమైందా? వాళ్ళని గుర్తుపెట్టుకోవాలి. మీరు నిమ్మలంగా మంచిగా చేసుకోవాలనుకుంటే అక్కడ ఎలాంటి గొడవలు జరగకుండా ఎవరైనా రెచ్చగొడితే వాళ్ళు ముందే కంట్రోల్ చేసి ఒక మాట అంటే వాడిని మళ్ళీ మీరు ఉల్టా.